ఉమ్మడి కృష్ణా జిల్లాలో టీడీపీ జనసేన సీట్ల సర్దుబాటు ఎలా ఉండబోతోంది? ఏ ఏ సీట్లు ఏ పార్టీకి దక్కబోతున్నాయి? జనసేన ప్రభావం ఎక్కువగా ఉన్న సీట్లలో టికెట్ రేసులో ఉన్నది ఎవరు? రెండు పార్టీల్లో బలమైన అభ్యర్థులున్న చోట సర్దుబాటు ఎలా ఉండబోతోంది? కాస్త తగ్గేదెవరు? చివరికి నెగ్గేదెవరు?
పద్నాలుగులో ఎవరికెన్ని? మూడు సీట్లపై జనసేన కన్ను. కృష్ణా తీరంలో సీట్ల ఫీట్లు. మనసులు కలిశాయి, కానీ లెక్కలే ఇంకా తేలటం లేదు. టీడీపీ జనసేన సీట్ల సర్దుబాటుపై మంతనాలు జరుగుతున్న వేళ ఉమ్మడి కృష్ణా జిల్లాలో అభ్యర్థులపై చర్చ మొదలైంది. గోదావరి జిల్లాల తరువాత జనసేన ప్రభావం ఎక్కువగా ఉండేది ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే. అందుకే ఈ జిల్లాలో సీట్ల విషయంలో రెండు పార్టీల నేతలు ఎక్కువగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థుల గెలుపుపై జనసేన ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. అందుకే రెండు పార్టీలు సమన్వయంతో పనిచేసేలా సీట్ల సర్దుబాటుపై చర్చలు జరుగుతున్నాయి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొత్తం పదహారు అసెంబ్లీ స్థానాలుంటే అందులో నూజివీడు, కైకలూరు, ఏలూరు జిల్లాల్లోకి వెళ్లిపోయాయి. ఇక మిగిలిన పద్నాలుగు సీట్లలో ఏడు నియోజకవర్గాలు కృష్ణా జిల్లాలో, మిగిలిన ఏడు నియోజకవర్గాలు ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నాయి. కృష్ణా జిల్లా పరిధిలో ఉన్న అవనిగడ్డ, పెడన స్థానాలను జనసేన ఆశిస్తోంది. అవనిగడ్డలో జనసేనకి ఇన్ఛార్జ్ లేకపోయినా ఇక్కడ పార్టీకి బలమైన క్యాడర్ ఉంది. సామాజిక వర్గాల పరంగా కూడా జనసేనకు బలం ఉంది. కృష్ణా జిల్లాలో పవన్ కళ్యాణ్ మొదటిసారి ఈ నియోజకవర్గంలో వారాహి యాత్ర నిర్వహించారు. దీంతో అవనిగడ్డ సీటుని జనసేన ఆశిస్తోంది. ఉమ్మడి కృష్ణా జిల్లా జనసేన అధ్యక్షుడు బండ్రెడ్డి రాము అవనిగడ్డ టికెట్ ఆశిస్తున్నారు. అదే సమయంలో టీడీపీ నుండి సీనియర్ నేత మండలి బుద్ధప్రసాద్ టికెట్ రేసులో ఉన్నారు. ఇప్పటికే అవనిగడ్డ టికెట్ తనకు కన్ఫర్మ్ అయిందని చెప్పుకుంటున్నారు బుద్ధప్రసాద్. మరి ఈ సీటు విషయంలో రెండు పార్టీల అధినేతలు చివరికి ఏ నిర్ణయం తీసుకుంటారు అనే చర్చ జరుగుతోంది. పెడన నియోజకవర్గంలో కూడా టీడీపీ, జనసేన బలంగా ఉన్నాయి. పెడనలో గతంలో జనసేన ఇన్ఛార్జిగా ఉన్న ఎడ్లపల్లి రామ్ సుధీర్ వైసీపీలో చేరారు. దీంతో అక్కడ పంచకర్ల సురేష్ కి ఈ మధ్య ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించింది జనసేన పార్టీ. జనసేన ఖచ్చితంగా గెలుస్తామన్న ధీమాతో ఉన్న స్థానాల్లో పెడన కూడా ఒకటి. జనసేన ఈ సీటుపై పట్టుదలగా ఉంటే పెడన నుండి పోటీకి టీడీపీ ఇన్ఛార్జ్ కాగిత కృష్ణప్రసాద్, మరో నేత బోరగడ్డ వేదవ్యాస్ కూడా బరిలో ఉన్నారు. బోరగడ్డ వేదవ్యాస్ కొన్నాళ్ల క్రితం పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. ఆయన జనసేనలో చేరి పెడన నుండి పోటీ చేస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక ఎన్టీఆర్ జిల్లాలో కీలకమైన మరో సీటు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం. జనసేన ఇన్ఛార్జ్ పోతిన మహేష్ తనకు టికెట్ వస్తుందని కొండంత ఆశతో ఉన్నారు. టీడీపీ నుండి బుద్దా వెంకన్న, జలీల్ ఖాన్ తమకే టికెట్లు ఇవ్వాలంటూ బల ప్రదర్శనకు కూడా దిగారు. బీసీ సామాజిక వర్గం నేతలుగా పోతిన వెంకట మహేష్, బుద్దా వెంకన్న రెండు పార్టీల నుండి విజయవాడ వెస్ట్ రేస్లో ఉన్నారు.
మైనార్టీలు ఎక్కువగా ఉన్న ఈ సీటు నుండి తనకే టికెట్ ఇవ్వాలంటున్నారు జలీల్ ఖాన్. ఆయన కూడా ఈ మధ్యే పవన్ కళ్యాణ్ ని కలిసి ఉమ్మడి అభ్యర్థిగా తనకు అవకాశం ఇవ్వాలని కోరారు. దీంతో ఆ సీటు చివరికి ఎవరికి అన్నది సస్పెన్స్ గా మారింది. మైలవరం నియోజకవర్గం కూడా పొత్తులో రెండు పార్టీల మధ్య నలుగుతోంది. జనసేన ప్రధాన కార్యదర్శి అక్కల గాంధీ మైలవరం టికెట్ కోరుకుంటున్నారు. అయితే టీడీపీ నుండి ఇక్కడ సీనియర్ నేత మాజీ మంత్రి దేవినేని ఉమా ఉన్నారు. పొత్తులో మైలవరం సీటు చివరికి టీడీపీకే వెళ్లే అవకాశాలున్నాయి. మొత్తానికి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఏ సీటు ఎవరికి కేటాయిస్తారు అనేది జాబితా విడుదలయ్యే వరకు క్లారిటీ వచ్చేలా లేదు.